నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఏఐ వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు జాబ్స్ కి గండి పడుతుంది అని చెప్పి అంటున్నారు. అయితే ఏ ఏ జాబ్స్ కి గండి పడే ఛాన్సెస్ ఉన్నాయి? మనకి ఈ ఏఐ ఎలా ఆ, గండి కొట్టబోతుంది? ఇప్పుడు ఈ ఏఐ టూల్స్ నేర్చుకునే వాళ్ళ సంఖ్య పెరిగితే జాబ్స్ ని క్రియేట్ చేయడం కూడా పెరుగుతుందా? ఇలాంటివన్నీ డీటెయిల్ గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు యశ్వంత్ సాయి గారు, కంటెంట్ క్రియేటర్ అండ్ ఆథర్. తనని అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాం. హలో యశ్వంత్ గారు.
హలో అండి.
యశ్వంత్ గారు, మనకి ఏఐ టూల్ వస్తే చాలా వరకు జాబ్స్ పోతాయి అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
ఇది నిజమా?
ఒక్క విధంగా చెప్పాలంటే నిజమే. అండ్ కంప్లీట్ నిజమని అయితే చెప్పలేం. ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు.
ఓకే.
దీనికి ఒక సింపుల్ రీజన్ నేను చెప్తాను. ఇప్పుడు పాపులేషన్ అనేది, గ్లోబల్ పాపులేషన్ అనేది ప్రతిరోజు కంపేర్ చేసుకున్న పెరుగుతూనే ఉంటుంది కదా!
ఉమ్,
అలానే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఇంజినీరింగ్ are ఇంకేదైనా డిగ్రీ చదివి బయటకు వస్తున్నారో వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూనే వెళ్తుంది. ఇదైతే తగ్గే ప్రసక్తి అయితే మనకు ఇప్పుడల్లా కనిపించట్లేదు. అంటే ఏంటంటే స్కిల్డ్ లేబర్ రిక్వైర్మెంట్ కూడా అలానే పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు ఆర్ ఎక్కువ ఇంజినీర్స్ బయటకు వస్తున్నారు అంటే కంపెనీస్ పెట్టేవాళ్ళు ఎక్కువే వస్తారు.
అవును.
ఎందుకంటే పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. బట్ ఏమవుతారు, ఎంప్లాయీస్ సంఖ్య కూడా పెరుగుతారు. అంటే ప్రతి కంపెనీకి కావాల్సిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. బట్ ఈ ఏఐ వచ్చి ఏం చేస్తుందంటే పది మంది చేసే పని ఒకరే ఒకరే చేసేలా చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, జనాలు ఏమో పెరిగిపోతున్నారు. ఎవరికైతే జాబ్ కావాలో అంటే అన్ఎంప్లాయిడ్ యూత్ పెరిగిపోతూ ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉన్నవాళ్ళు. బట్ అన్ని జాబ్స్ రిక్వైర్మెంట్ని ఏఐ ఫుల్ఫిల్ చేస్తుంది ఇక్కడ.
ఉమ్,
ఇప్పుడు ఒక కంపెనీ టెన్ మెంబర్స్ని హైర్ చేసుకోవాలి వాళ్ళ దగ్గర రైటర్స్ని అనుకుంది. బట్ ఈ ఏఐ లాంటి టూల్స్ వచ్చాక ఏమనుకుంది, పది మంది అవసరం లేదు, ఒకరో ఇద్దరు ఉంటే సరిపోతుంది, ఆ పెట్టేదేదో ఈ ఏఐ టూల్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే కొంచెం పెడితే సరిపోతుంది అనే ఒక థాట్ ఒక ప్రాసెస్ అయితే వచ్చేసింది ఇప్పుడు ఆల్రెడీ. కాబట్టి జనాలేమో పెరిగిపోతున్నారు జాబ్ కావాల్సిన వాళ్ళు, బట్ జాబ్ ఇచ్చేవాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. రిక్వైర్మెంట్ లేదా అంటే రిక్వైర్మెంట్ ఉంది, వర్క్ అయితే సేమే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో దానికన్నా ఇప్పుడు ఎక్కువే ఉంటుంది వర్క్ రిక్వైర్మెంట్. బట్ ఇక్కడ మిడిల్లో వచ్చింది ఏంటంటే ఏఐ.
ఉమ్.
సో ఏఐ నిజంగానే ఆల్మోస్ట్ చాలా వరకు ప్రతి ఫీల్డ్, మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా కూడా రీప్లేస్ చేయడం అయితే స్టార్ట్ చేసింది ఆల్రెడీ.
సో ఈ జాబ్స్ అనేవి మనకి ఇప్పుడు నేను ఇప్పుడు ఉన్న జనరేషన్ లో కంప్లీట్ గా ఒక చిన్న కోర్స్ లాగా ప్రతి కాలేజ్ కూడా వాళ్ళకి ఇస్తుంది. ఏఐని కూడాను వాళ్ళ కరికులంలో యాడ్ చేసుకుంటూ వస్తుంది. మనకి రానున్న రోజుల్లో చాట్ ఇప్పుడు ఇప్పుడు ఎలా టెక్కీస్ ఉన్నారో ఈ ఏఐ తెలిసిన టెక్కీస్ కూడా మనకి ఆబ్వియస్లీ పెరుగుతారు.
యా,
అలాంటి టైంలో జాబ్స్ క్రియేట్ చేయడం అనేది కూడా జరుగుతుందా?
క్రియేట్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఎలా అంటే ప్రతి దాంట్లోనూ రీప్లేస్ చేస్తుంది. ఇప్పుడు మనం ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అని వెళ్తే ఒకసారి ఇంటర్నెట్ స్టార్టింగ్ ఉన్న డేస్ అవి, అప్పుడు కూడా అందరు ఇలానే భయపడ్డారు, ఇంటర్నెట్ వచ్చి చాలా వరకు మాన్యువల్ జాబ్స్ అవసరం లేకుండా చేస్తుంది అని చెప్పి. బట్ ఏం జరిగింది, నిజంగానే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలానే చేసింది. But hundred percent jobs create చేసింది.
manual internet అనే కాదు, మనం ఆ మొబైల్ తీసుకుంటే ఇంతకు ముందు వీధికి ఒక పది ఎస్టీడీ బూత్స్ ఉండేవి.
అంటే అవును,
ఎప్పుడు మొబైల్ అందరి చేతికి అందగలిగిందో ఆటోమేటిక్ గా పోయింది.
అవును.
అలా అని చెప్పి టెలికాం ఇండస్ట్రీ పడిపోయిందా?
లేదు కదా! సో, ఏ జాబ్ తీసుకున్నా ఇంటర్నెట్టే కాదు, సోషల్ మీడియా వచ్చినప్పుడు కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ప్రింట్ మీడియా అనేది పడినట్టు వచ్చింది. But social media jobs create చేసింది. మనకు తెలియకుండా ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్ వచ్చారు.
ఉమ్,
ఏదో కొత్త ఫీల్డ్ ప్రీవియస్‌గా లేదు కదా! సో, ఇలానే సోషల్ మీడియా మేనేజర్స్ అని వచ్చారు.
ఉమ్.
ఆల్మోస్ట్ ఒక ఇండస్ట్రీయే ఫార్మ్ అయింది. ఈవెన్ ఇంటర్నెట్‌తో కూడా అంతే. కాబట్టి ఏఐ కూడా జాబ్స్‌ని రీప్లేస్ చేస్తుంది ఓకే. బట్ జాబ్స్ కూడా క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఫీల్డ్‌లో ఏఐ యూజ్ చేసుకున్న వాళ్ళు ఎఫెక్టివ్‌గా వేరే వాళ్ళని రీప్లేస్ చేస్తారు. బట్ నీకు ఏఐ ఎఫెక్టివ్‌గా రావడం చాలా ఇంపార్టెంట్ నువ్వు సర్వైవ్ అవ్వాలంటే. సో, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచిస్తే నీకు ఏఐ తెలిసుండాలి. ఇప్పుడు మీరు ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఏఐ రీప్లేస్ చేస్తుందా చేయదా అని చెప్పి. అంటే ఆల్మోస్ట్ ప్రతి ఫీల్డ్‌లోనూ ఉంది ఈ ఏఐ ఇంపాక్ట్ అనేది.
ఓకే. సో నెక్స్ట్ జనరేషన్ కి ఏఐ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
హ్మ్.
వీళ్ళకి కోర్సెస్ అవి ఎలా అవైలబిలిటీ ఉంటుంది?
ఇప్పుడు ఏంటంటే నార్మల్‌గా కాలేజెస్ చాలా వరకు డిగ్రీస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాయి ఏఐ అని. బట్ నన్నడిగితే అవన్నీ అసలు యూజ్‌లెస్ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో.
ఉమ్,
ఎందుకంటే థియరిటికల్ నాలెడ్జ్. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ కోర్స్ కూడా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి పైనుంచి అన్ని కాలేజెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు వచ్చే సిట్యుయేషన్ తీసుకుంటే ఒక లాస్ట్ ఫైవ్, టెన్ ఇయర్స్‌లో ఆ కోర్సెస్ ఎవరికీ యూజ్ లేదు. ఇప్పుడు ఇంజినీర్స్ బయటకు వస్తున్నారు. బట్ అందరికీ జాబ్స్ వస్తున్నాయంటే లేదు. ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఎవరో యుటిలైజ్ చేసుకుంటారు. బట్ నైంటీ నైన్ పర్సెంట్ కూడా తర్వాత మళ్ళీ కోర్సెస్ చేస్తారు. తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూట్స్‌కెళ్తారు. కొంతమంది సెల్ఫ్‌గా నేర్చుకుంటారు. వీటి వల్లే స్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా కాలేజెస్‌ని ఒక్కటే నమ్ముకుంటే అయితే రాదు. సో, ఏఐ విషయంలో కూడా అంతే. మనం ఏఐని ఓన్‌గా నేర్చుకోవాలి. సో, అంటే కాలేజ్ మీదో ఆర్ ఇంకెవరి మీదో డిపెండ్ అవ్వడం కాదు. ఆల్మోస్ట్ నీ డైలీ లైఫ్‌లో నువ్వు ఇంక్లూడ్ చేసుకోవాలి. ఏఐ టూల్స్‌ని యూజ్ చేయడం కానివ్వచ్చు, ఆర్ ఏఐ అప్లికేషన్స్‌ని డెవలప్ చేయడం కానివ్వచ్చు. ఇవన్నీ కూడా న్యూ నువ్వు యూజ్ చేయాల్సొస్తుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా manual jobs, data entry jobs ఒకప్పుడు డేటా ఎంట్రీకి కూడా హైర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవసరం లేదు. ఏఐ ఆటోమేట్ చేసేస్తుంది. టెలికాలర్స్ ఒకప్పుడు మనం కాల్ చేసి మీకు ఇలా లోన్ కావాలా? ఆర్ మీకు ఈ రియల్ ఎస్టేట్ ఇది ఇలా ఏమన్నా ప పర్చేస్ చేస్తారా? ఇలాంటివి అడిగేవాళ్ళు. ఇప్పుడు మనకు ఆ కాల్స్ కూడా ఏఐ కాల్స్ వస్తున్నాయి.
ఉమ్.
మనం ఓ తిట్టడానికి కూడా ఛాన్స్ లేదు మనం. అరే! ఎందుకు చేశారు అని కూడా.
<laughs>
ఎందుకంటే ఏఐ మాట్లాడుతుంది. అలానే కస్టమర్ సర్వీస్. ఇప్పుడు మనం ఏదైనా కస్టమర్ సర్వీస్‌తో మాట్లాడుతున్నాం. ఏదైనా ఒక యాప్‌లో స్విగ్గీ, జొమాటో తీసుకోండి. మనకి ఏదైనా ఆర్డర్ ప్రాబ్లమ్ వచ్చింది. ఇప్పుడు ఇనీషియల్‌గా ఎవరు కూడా హ్యూమన్స్ చాట్ చేయరు.
ఉమ్,
మనతో ఏఐ చాట్ చేస్తుంది. అరే! వీడికి నిజంగానే మనిషి అవసరం ఉందా అని డిసైడ్ చేసుకుంటుంది అది. అవసరం ఉంటేనే ఫార్వర్డ్ చేస్తుంది. సో, దీనివల్ల ఏమవుతుంది? నార్మల్‌గా వాళ్ళు ఒక ట్వంటీ మెంబర్స్‌ని పెట్టుకునే వాళ్ళేమో అంటే చాట్‌కి. ఇప్పుడు ట్వంటీ మెంబర్స్‌ని తీసేసి ఫైవ్ మెంబర్స్‌నే పెట్టుకుంటారు. ఎందుకంటే ట్వంటీ మెంబర్స్‌కి మనుషులు అవసరం లేదు సపోర్ట్ ఇవ్వడానికి. ఏఐ సరిపోతుంది. ఎవరికైతే ఎమర్జెన్సీయో, కాంప్లెక్స్ ఇష్యూవో అప్పుడు మాత్రమే మనుషులకి ట్రాన్స్‌ఫర్ చేస్తుంది. ఇలా ఇంకా మీరు తీసుకోవచ్చు రీసెర్చ్ అసిస్టెంట్స్ అంటారు.
ఇప్పుడు పీహెచ్‌డీ చేసేవాళ్ళు కానివ్వచ్చు, ఆర్ ఈవెన్ సైంటిస్టులు కానివ్వచ్చు, ఆర్ ప్రతి ఆర్గనైజేషన్‌లో ఎక్స్‌పర్ట్స్ ఉంటారు కొంతమంది ఆర్కిటెక్ట్ లెవెల్‌లో. వాళ్ళకి రీసెర్చ్‌కి అసిస్టెంట్స్‌ని పెట్టుకునేవాళ్ళు. అది ఇంటర్న్స్ గానో ఆర్ ఎంట్రీ లెవెల్ జాబ్స్ గానో పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే ఒక స్పెసిఫిక్ టాపిక్ మీద రీసెర్చ్ చేసి వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్.
సో వాళ్ళ హెల్ప్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా అవసరం లేదు. ఇప్పుడు చాట్ జీపీటీ టూల్ యూజ్ చేసి మనకు రీసెర్చ్ అసిస్టెంట్ ఒక్కరు కాదు, వంద మంది చేసే క్యాపబిలిటీ ఉంది చాట్ జీపీటీకి. సో ఇంకా ప్రూఫ్ రీడర్స్ అని ఉండేవాళ్ళు. ఒకప్పుడు కంటెంట్ రాసినప్పుడు అవి చెక్ చేయాలి. గ్రామటికల్ ఎర్రర్స్ కానివ్వచ్చు, ఫార్మేషన్ ఎర్రర్స్ కానివ్వచ్చు, వాటిని ప్రూఫ్ రీడర్స్‌ని ఇలా హైర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కూడా అవసరం లేదు. మనం నార్మల్‌గా ఏఐ టూల్స్‌కి ఇచ్చేసి కరెక్ట్ చేసేయమంటే ఇచ్చేస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే పక్కాగా రీప్లేస్ అయ్యే జాబ్స్. ఇంకా అప్పుడు ఐటీలో తీసుకున్న మాన్యువల్ టెస్టర్స్ అని ఇలాంటివి అవసరం లేదు ఇప్పుడు.
హ్మ్.
ఏఐ వచ్చి ఆటోమేట్ చేసేస్తుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అంటే ఇవన్నీ ఇంకొక టూ త్రీ ఇయర్స్‌లో కంప్లీట్‌గా మనం నేమ్స్ కూడా వినం. ఈ జాబ్స్ కంప్లీట్‌గా పోతాయి. బట్ ప్రతి ఫీల్డ్‌లోనూ ఏఐ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంది. మనం ఓకే. సో ఇప్పుడు నేను సపోజ్ సివిల్ ఇంజినీర్స్‌కి కన్‌స్ట్రక్షన్ చేయలేరు కదా ఏఐ అంటే, ఇప్పుడు త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ అని ఒకటి ఉంది. ఆ టెక్నాలజీ ఏఐతో ఇంటిగ్రేట్ అయితే వండర్స్ చేస్తుంది.
అవును.
ఆల్రెడీ పోర్చుగల్‌లో ఒక మోడల్ హౌస్ బిల్డ్ చేసింది A I.
అవును.
Three D printer use చేసి ఏఐ డిజైన్ క్రియేట్ చేసి త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీలో ఒక హౌస్ బిల్డ్ చేసింది. సో ఇప్పుడు మనం ఏది సేఫ్ అని చెప్పొచ్చు? ఈవెన్ కన్‌స్ట్రక్షన్ కూడా ఏఐ డామినేట్ చేయగలదు. ఇప్పుడు అది ఇనిషియల్ స్టేజెస్‌లో ఉంది. But maybe after ten years అది కూడా పాసిబుల్.
అప్పుడు ఇలాంటి బ్రిడ్జెస్ పడిపోవడం ఇలాంటివన్నీ ఉండవేమో.
ఉండవు. బట్ ఏంటంటే ఇక్కడ మనం ఆహ్, ఒకటి గమనించాల్సింది ఏంటంటే, నువ్వు దాన్ని ఎఫెక్టివ్‌గా యూజ్ చేసుకుంటే ఇంకా మంచిగా క్రియేట్ చేయొచ్చు కదా!
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు భయపడడం ఆపేసి, ఓకే, నా ఫీల్డ్‌లో నేను ఏఐని యూజ్ చేసుకుంటాను. నేను కూడా నార్మల్‌గా కన్‌స్ట్రక్షన్ ఇంజినీర్‌ని అనుకోండి. నేను ఇప్పుడు ఏఐని యూజ్ చేసుకుంటే నేను ఎఫెక్టివ్‌గా కన్‌స్ట్రక్ట్ చేయగలుగుతాను. ఇంకా క్వాలిటీ అవుట్‌పుట్ అనేది నేను అందించగలుగుతాను. మనం అలా ఆలోచించాలి ఇప్పుడు వెళ్ళే కొద్దీ. మీరు ఆటోమొబైల్ ఇంజినీరింగ్ సైడ్ తీసుకున్నా, కార్స్‌ని డిజైన్ చేయాలంటే నార్మల్‌గా చాలా పెద్ద ప్రాసెస్ అది. ఏఐ సెకండ్స్‌లో మీకు డిజైన్ చేసేస్తుంది.
హుహు.
కొంచెం ఇన్నోవేటివ్‌గా చెయ్యు, నాకు ఈ ఫ్యూచర్ కావాలి, ఎలా డిజైన్ ఉండాలి, ఇలా అడిగితే ఆటోమేటిక్ కార్ డిజైనే ఇచ్చేస్తుంది. అది మాటలు కాదు నార్మల్‌గా. దానికోసమనే కదా ఇంజినీరింగ్ చదువుతారు అందరూ.
అవును.
ఆటోమొబైల్ ఇంజినీరింగ్ కానీ ఇప్పుడు అది కూడా రీప్లేస్ చేస్తుంది. ఈవెన్ రీసెంట్‌గా ఒక ఎగ్జాంపుల్‌లో మెడికల్ డయాగ్నోసిస్ కూడా చాట్ జీపీటీ చేసింది.
హ్మ్.
అంటే రిపోర్ట్స్ అన్నీ మీరు ఇచ్చి ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తే ఇది ఇష్యూ అని అది డాక్టర్స్ కూడా కన్ఫర్మ్ చేశారు, చాట్ జీపీటీ is right అని. డాక్టర్స్ ఫెయిల్ అయిన ప్లేస్‌లో కూడా చాట్ జీపీటీ చేయగలిగింది.
వావ్!
కానీ ఇవి ఇన్‌స్టెంట్‌గా అన్ అందుబాటులో వస్తాయంటే కొంచెం టైం పడుతుంది. బట్ మనకు ఫ్యూచర్ మీద ఒక క్లారిటీ అయితే రావాలి ఈ సిట్యుయేషన్‌కే. ఓకే. ఏది కూడా సేఫ్ కాదు. బట్ మనం వాటిని మన వర్క్‌లో ఇంటిగ్రేట్ చేసుకుంటే మనం ముందుకెళ్ళొచ్చు అంతే. ఇప్పుడు మన ఇండస్ట్రీ ఏమవుతుంది ఇవన్నీ పక్కన పెట్టి ఇండివిడ్యువల్‌గా గ్రో అవ్వాలంటే మనం ఏం చేయాలంటే ఏఐని మీ వర్క్‌లో are me daily లైఫ్‌లో మీరు ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎలా అయితే మీరు మొబైల్‌ని మీరు ఇంక్లూడ్ చేసుకున్నారు మీ డైలీ లైఫ్‌లో, ఇప్పుడు మొబైల్ యూజ్ చేయకుండా స్టూడెంట్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఏ పని చేస్తున్నా కూడా నీకు మొబైల్ అనేది అవసరం ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే నీ డైలీ లైఫ్‌లో అదొక పార్ట్. నీకు రెండు చేతులు కాదు మూడు చేతులు, మూడో చేయి మొబైల్ లాగా అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఏఐ కూడా నీకు సెకండ్ బ్రెయిన్.
మొబైలు ఈ చెయ్యి కాదు, సెకండ్ బ్రెయిన్ అనుకోవాలి.
ఆ! ఏఐ సెకండ్ బ్రెయిన్ అవ్వబోతుంది.
ఓకే.
ఓకే. మొబైల్ అనేది ఆఫ్ ఆఫ్‌కోర్స్ చాలా వరకు మన చేతిలో ఉంటుంది. బట్ ఏఐ ఏం చేస్తుందంటే నువ్వు చేయలేనిది కూడా చేస్తుంది.
మనం దాని చేతుల్లోకి వెళ్తాం.
అవును.
ఓకే. ఓకే యశ్వంత్ గారు, thank you, thank you very much.
Thanks అండి.